కవులు, కళాకారులకు గుడ్ న్యూస్. త్వరలోనే 6,000 పెన్షన్ సీఎంతో చర్చిస్తానన్న మంత్రి జూపల్లి. తెలంగాణ సాధన ఉద్యమంలో కవులు, కళాకారుల పాత్ర మరవలేనిదని పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. అర్హులైన కళాకారులందరికీ 6,000 రూపాయల చొప్పున పెన్షన్ ఇచ్చే అంశాన్ని సీఎంతో చర్చించి నిర్ణయం తీసుకుంటామని చెప్పారు. త్వరలోనే వారికి పెన్షన్ అందే విధంగా చర్యలు చేపడతామని హామీ ఇచ్చారు. తెలంగాణలో కళలకు పూర్వ వైభవం తీసుకొస్తామని పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. తెలంగాణ ప్రత్యేక ఉద్యమంలో కవులు, కళాకారులు, రచయితలు కీలక భూమిక పోషించారని చెప్పారు. యావత్ తెలంగాణ సమాజాన్ని సంఘటితం చేశారని తెలిపారు. రాష్ట్ర జానపద కళాకారుల సంఘం ఆధ్వర్యంలో రవీంద్ర భారతిలో మంత్రులు జూపల్లి, పొన్నం ప్రభాకర్ను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడిన మంత్రి జూపల్లి కళాకారులకు గుడ్ న్యూస్ చెప్పారు. అర్హులైన కళాకారులందరికీ దివ్యాంగులతో సమానంగా 6,000 రూపాయల చొప్పున పెన్షన్ ఇచ్చే అంశాన్ని సీఎం రేవంత్ రెడ్డితో చర్చించి నిర్ణయం తీసుకుంటామని తెలిపారు. పర్యాటక అభివృద్ధిలో కళాకారులను కూడా భాగస్వాములను చేస్తామన్నారు. రాష్ట్రంలో 5,000కు పైగా కళాకారులు ఉంటే గత ప్రభుత్వం కేవలం 2,000 మందికి మాత్రమే పెన్షన్ ఇచ్చిందని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అందరికీ న్యాయం చేస్తుందని, త్వరలోనే కళాకారులకు 6,000 పెన్షన్ ఇచ్చేలా చర్యలు తీసుకుంటామని మంత్రి జూపల్లి హామీ ఇచ్చారు. ఇక ఇంటర్నేషనల్ కైట్ ఫెస్టివల్ కు ఘనంగా ఏర్పాట్లు. కైట్ ఫెస్టివల్ ను పట్టణ, గ్రామీణ ప్రాంతాలకు విస్తరిస్తామని జూపల్లి వెల్లడించారు. ఈ నెల 13 నుంచి 15 వరకు సికింద్రాబాద్ పరేడ్ మైదానంలో జరిగే ఇంటర్నేషనల్ కైట్ ఫెస్టివల్ కు సంబంధించిన పోస్టర్ను సెక్రటేరియట్ లో ఆయన ఆవిష్కరించారు. తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలను ప్రతిబింబించేలా కైట్ ఫెస్టివల్ కు ఘనంగా ఏర్పాట్లు చేస్తామన్నారు. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ ను పెంచేలా అంతర్జాతీయ కైట్ ఫెస్టివల్ నిర్వహిస్తామని తెలిపారు. 16 దేశాలకు చెందిన క్రీడాకారులు పాల్గొంటారని, 400 రకాల మిఠాయిలతో ఫుడ్ కోర్టులను ఏర్పాటు చేస్తామని చెప్పారు. సందర్శకులకు ఉచిత ప్రవేశం ఉంటుందని, భవిష్యత్తులో ఈ వేడుకను మరింత ఘనంగా నిర్వహించేందుకు అవసరమైన సలహాలు ఇవ్వాలని క్రీడాకారులను మంత్రి కోరారు.